హాయ్, నమస్తే, welcome to red TV. నేను ప్రత్యూష. ఈ మధ్య కాలంలో ప్రతి 10 మంది అమ్మాయిల్లో 5 మంది అమ్మాయిలు ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం pcod, pcos. అసలు ఏజ్ డిఫరెన్స్ లేకుండా ఒకప్పుడు మన పెద్దవాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండేవి కాదు, కానీ ఇప్పుడు చూస్తే ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లమ్స్ తోనే అమ్మాయిలు ఎక్కువగా బాధపడుతున్నారు. సో వీటి గురించి అసలు ఎందుకు వస్తున్నాయి, వీటిని ఎలా ఫేస్ చేయాలి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవన్నిటి గురించి మనకి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు గైనకాలజిస్ట్ డాక్టర్ స్వప్న గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే ప్రత్యూష.
ఎలా ఉన్నారు ma'am?
I'm fine మా. Thanks. First of all, thanks for coming over here and giving me an opportunity to speak.
Red TV.
And PCOS or PCOD గురించి మనము మాట్లాడుతున్నాం కాబట్టి పీసీఓఎస్ అంటే ఏంటి అని అనేది తెలుసుకోవాలి. పీసీఓడి అని అంటే నార్మల్గా ఓవరీస్లో నీటి బుడగల్లాగా చిన్న చిన్న సిస్ లాగా ఫామ్ అవుతాయి అన్నమాట. దాన్ని పీసీఓఎస్ are PCOD అని అంటాము.
ఓకే.
అది ఎందుకు వస్తుంది అని అంటే మెయిన్గా ఒకటి డైటరీ హ్యాబిట్స్, లైక్ బయట ఫుడ్స్ కానీ, మైదా ప్రోడక్ట్స్ కానీ, ఎక్కువ షుగరీ డ్రింక్స్ కానీ ఇట్లాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల, లైఫ్ స్టైల్ చేంజెస్ లైక్ ఎక్కువ సెడెంటరీ హ్యాబిట్. మెయిన్గా ఇప్పుడు చాలామంది సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళంతా మెయిన్గా ఓన్లీ కూర్చొని పని చేయడము, దానివల్ల అవుతుంది అన్నమాట. అండ్ ఇంకొకటి ఈ మధ్యలో చూస్తున్నాం ఏంటి అంటే అడల్టరేటెడ్ ఫుడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎలా అవుతుంది అని అంటే బయట ఒక్కొక్కసారి ఆ ఫుడ్లో ఏం కలుపుతున్నారో కూడా తెలియదు. ఆ కెమికల్స్ అనేవి కంపల్సరీ మన బాడీలోకి ఫుడ్ ద్వారా వెళ్ళడం వల్ల అది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని కాజ్ చేస్తుంది అన్నమాట.
ఓ.
దానివల్ల ఉంటుంది. అండ్ సెడెంటరీ హ్యాబిట్లో ఎలా పీసీఓడి వస్తుంది అని అనుకుంటాము అని అంటే కూర్చొనే ఉండడం వల్ల అబ్డమెన్లో ఉన్న ఫ్యాట్ అనేది డెపోజిషన్ ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. అబ్డమెన్ ఫ్యాట్ అనే డెపోజిషన్ ఎక్కువ అయ్యేసరికి ఏమవుతుంది అని అంటే నార్మల్గా విమెన్ హార్మోన్ ఈస్ట్రోజన్ అని అనేది ఉండేది, అది టెస్టోస్టిరాన్గా కన్వర్ట్ అవుతూ ఉంటుంది. అది ఓవరీస్ మీద ఎఫెక్ట్ చేసి ఏం చేస్తుందంటే ఇలా చిన్న చిన్న నీటి బుడగల్లాగా ఏదో కాజ్ చేసి మన ఎగ్ని రిలీజ్ కాకుండా చేస్తుంది అనమాట. దానివల్ల ఎగ్ రిలీజ్ కాకుండా చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే పీరియడ్స్ అనేది ఇర్రెగ్యులర్ అయిపోవడము, జనరల్‌గా 28 to 35 days cycle రావాల్సింది 2 మంత్స్ కానీ, 3 మంత్స్ వరకు కూడా పీరియడ్ రాకపోవడము. వచ్చిన 3 మంత్స్ తర్వాత, 2 మంత్స్ తర్వాత వచ్చిన పీరియడ్ కూడా ఎండోమెట్రియం థిక్‌నెస్ ఎక్కువైపోయి హెవీగా బ్లీడింగ్ అవ్వడము. 1 మంత్, 2 మంత్స్ కంటిన్యూయస్‌గా బ్లీడింగ్ అవ్వడం, బ్లీడింగ్ ఆగకపోవడము, ఇవన్నీ వస్తాయన్నమాట. పీసీఓడి వల్ల ఇవన్నీ రిజల్ట్స్ అనేది వస్తాయి. సో, ఈ పీసీఓడి మరి మనం ఎలా క్యూర్ చేసుకోవచ్చు అనని అనుకున్నాము అనంటే, ఒకటి ఏంటి అనంటే చిన్న పిల్లల్ని ఎంత వీలైతే అంత బయట ఫుడ్స్ నుంచి అవాయిడ్ చేయడము. And life style changes, healthy food తీసుకోవడం అండ్ ఎక్సర్సైజ్.
ఓకే. ఇప్పుడు మనకి pcod, pcos వస్తున్నాయని తెలిసినప్పుడు దానికి అంటే అన్నిటికీ కూడా కొంత స్టేజ్ ఉంటుంది. అంటే అది వచ్చిన చాలా రోజుల తర్వాత మనం చూయించుకుంటే వేస్ట్ అంటూ ఉంటారు. అంటే దానికంటూ ఒక పర్టికులర్ పీరియడ్ ఉంటుందా? అంటే ఇంతలోపు చూయించుకుంటే క్యూర్ అయిపోవడం, లేదంటే ఆ టైం క్రాస్ అయిపోతే క్యూర్ అవ్వకుండా ఉండడం, అలాంటి ఏమైనా ఉంటుందా?
సీమా, ఎవ్రీ 6 మంత్స్‌కి ఒకసారి స్కానింగ్ చేయించుకుంటూ ఉంటే, కొంతమందికి రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా కూడా పీసీఓడి అనేది ఓన్లీ స్కాన్ ద్వారానే తెలుస్తదన్నమాట. స్కాన్ ద్వారా తెలిసినప్పుడు అట్‌లీస్ట్ మనం డయటరీ ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకుంటే అది ఇంకా సివియర్‌గా లీడ్ కాకుండా ఉంటది. మైల్డ్ డిజీజ్ అని అంటాము.
ఓకే.
ఓకేనా? మోడరేట్ కూడా మనం క్యూర్ చేసుకోవచ్చు. కానీ సివియర్ డిజీజ్ ఉంది అని అన్నప్పుడు అది క్యూర్ చేయడం కూడా కష్టమే. దానికి ఏంటి అనంటే, ఎందుకనంటే పీసీఓడి మెడికేషన్ పెట్టొచ్చు. బట్ పీసీఓడి ఎంత మెడికేషన్ పెట్టినా you can't use that medication for life long. So, మనం లైఫ్ లాంగ్ వాడలేము కాబట్టి ఫుడ్ డైటరీ చేంజెస్‌లోనే తీసుకొనొచ్చి మైల్డ్ టు మోడరేట్ డిసీజ్‌నయితే మనం క్యూర్ చేయగలము. సివియర్‌నయితే కష్టం.
ఓకే. ఇప్పుడు మీరు చెప్తుంటే వింటుంటే ఇప్పుడు మనం నార్మల్ గా రెగ్యులర్ గా పీరియడ్స్ వచ్చినప్పటికీ వాళ్ళకు కూడా పీసీఓడి ఉండే అవకాశం ఉందంటారు.
ఉండే అవకాశాలు ఉంటాయి.
కానీ ఎలా అంటే ఓన్లీ స్కానింగ్ ఒక్కటే మనకి సొల్యూషన్, అలా కాకుండా ఫేస్ లో కావచ్చు, మన బాడీలో ఏమైనా చేంజెస్ వల్ల మనం గుర్తించే అవకాశం ఉందంటారా?
స్కాన్ మెయిన్ ఏమో, బట్ ఏంటి అనంటే హిర్సుటిజం అని అంటాము. ఫేస్ చుట్టూ అంత ఫేషియల్ హెయిర్ ఎక్కువ ఉండడము, లేదంటే మెడ మీద అకాంతోసిస్ నైగ్రికాన్స్ అని అంటామనమాట. బ్లాకిష్ డిస్కలరేషన్, ఇవన్నీ ఫ్యూ సింప్టమ్స్ ఆఫ్ పీసీఓడి. ఇవన్నీ అటాచ్ అయి ఉంటాయి. బట్ ఇవి ఉంటే కంపల్సరీ పీసీఓడి ఉంటుంది అని అనేది లేదు. పీసీఓడి అని అనేది తెలిసేది మాత్రం స్కాన్‌లోనే.
ఓకే. ఇలాంటి ఇప్పుడు మీరు చెప్పిన సైన్స్ మనకి తెలిస్తే త్వరగా మనం స్కాన్ చేయించుకోవడం బెటర్ అంటారా?
స్కాన్ చేయించుకోవడం బెటర్ ఉంటది.
ఓకే మ్యామ్, ఆ pcod, pcos ఉన్న వాళ్ళలో ఎక్కువగా వాళ్ళు చూసే ప్రాబ్లమ్స్ ఏంటి? ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది?
పీసీఓడి వల్ల పెళ్లి కాని పిల్లలు ఎలా ఉంటుంది అని అంటే, వాళ్ళకి పీరియడ్స్ రెగ్యులర్ ఉండదు. 2 to 3 మంత్స్కి ఒకసారి వస్తుంది. వచ్చినప్పుడు హెవీ బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఇంకా దానికి మెడికేషన్ వాడితే గానీ బ్లీడింగ్ అనేది స్టాప్ అవ్వదు. బ్లడ్ లాస్ వల్ల ఏమవుతుంది అంటే ఐరన్ తగ్గిపోవడం, హీమోగ్లోబిన్ తగ్గిపోవడము, వీక్నెస్ రావడము, ఫటీగ్, ఏ పని చేసుకోలేకపోవడము, అనీమియా రావడం, దానివల్ల కాంప్లికేషన్స్ అవన్నీ వస్తాయి. ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళలో చేసుకున్నాం అనుకోండి, మ్యారీడ్ అయిన వాళ్ళలో పీసీఓడి ఉంటే ప్రెగ్నెన్సీ రాకపోవడం ఉంటుంది అనమాట. అది మెయిన్ ఇష్యూస్ వస్తాయి. Because పీసీఓడిలో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండేసరికి ఎలా ఉంటుందనంటే ఏ టైంలో ఓవ్యులేషన్ అవుతుందో తెలియదు. అంటే ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని అనేది. ఎగ్ రిలీజ్ అయితే గానీ ప్రెగ్నెన్సీ రాదు. పీసీఓడిలో ఎగ్ అనేది రిలీజే అవ్వదు అనమాట. అందువల్లనే పీరియడ్స్ అనేది 2 to 3 months ఉంటుంది. అది మ్యారీడ్ వాళ్ళలో ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి. ఒకవేళ కపుల్ కన్సీవ్ అవ్వాలి అని అనుకున్నా కూడా తొందరగా కన్సీవ్ కాకపోవడము, కన్సీవ్ అయినా కూడా first trimester abortions like miscarriages, first trimester miscarriages అనేది ఎక్కువగా ఉంటాయి అన్నమాట మ్యారీడ్ కపుల్స్లో. ఇన్ఫర్టిలిటీ అండ్ ఒకవేళ పిల్లలు ఉన్న తర్వాత కూడా అయినా కూడా విపరీతమైన 3 మంత్స్కి ఒకసారి రావడము, బ్లీడింగ్ అనేది హెవీగా అయిపోవడము. 30-35 దాటిన తర్వాత ఏమవుతుందంటే మెడికేషన్ కూడా హెల్ప్ఫుల్ ఉండదు అన్నమాట. హెల్ప్ఫుల్ ఉండకపోయి ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది ఎక్కువై ఎండోమెట్రియల్ క్యాన్సర్ అనేది యాజ్ అ లాంగ్ సైడ్ ఎఫెక్ట్గా ఎండోమెట్రియల్ క్యాన్సర్ కూడా లీడ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటాయి.
ఓకే. ఇప్పుడు pcod, pcos ఉన్న వాళ్ళు ఎక్కువగా మెడికేషన్ తీసుకోవాలని వింటూ ఉంటాం. అంటే చాలా టాబ్లెట్స్ యూజ్ చేయాలి, చాలా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండాలని. ఓన్లీ టాబ్లెట్సే కాకుండా ఫుడ్ ద్వారా కూడా, అంటే ఫుడ్ తో డైట్ మెయింటైన్ చేసి కంట్రోల్ చేసుకునే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఎస్ మా, ఎర్లీ స్టేజెస్లో నేను అన్నట్టు మైల్డ్ టు మోడరేట్ డిజీజ్ ఉన్నప్పుడు మనం food and life style changes చేసుకున్నామనంటే చాలా వరకు మైల్డ్ అయిందనేది food, healthy life style.
Okay.
Like food అనేది కంప్లీట్గా మైదా ప్రోడక్ట్స్, బేకరీ ప్రోడక్ట్స్, మైదా ప్రోడక్ట్స్ అని అంటే కేక్స్, బిస్కెట్స్, బయట దొరికేవన్నీ, మనం స్ట్రీట్ ఫుడ్లో తీసుకునేవన్నీ ఆల్మోస్ట్ అన్ని మైదా ప్రోడక్ట్సే ఉంటాయి. అండ్ షుగరీ, ఇప్పుడు కూల్ డ్రింక్స్, షుగరీ డ్రింక్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్గా అవాయిడ్ చేయడము, ఇంట్లోనే కరెక్ట్గా హెల్దీ ఫుడ్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ తీసుకునే డయట్ కూడా కరెక్ట్గా తీసుకోవాలి, ఎక్కువగా తీసుకోకపోవడం. సపోజ్ జనరల్‌గా చిన్నపిల్లలు స్టూడెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఎలాగో చదువుకోవాలి అని అంటారు. చదువుకోవడమే కాకుండా హెల్త్‌కి కాన్షియస్‌గా ఉండడానికి ఎర్లీ మార్నింగ్ 5 are 6కి లేవడము, తొందరగా నైట్ తొందరగా పడుకొని 9, 10 వరకు బెడ్‌కి వెళ్ళేసి 5, 6 కంతా లేచి at least 1 hour of exercise, some exercise, walking అని మినిమమ్ వాకింగ్ అన్నా డైలీ వీక్‌కి 7 డేస్ కాకుండా at least 5 to 6 days of 45 minutes to 1 hour of exercise is definitely enough.
Okay.
అలా తీసుకుని వెళ్తే ఈ pcod, pcos అనేది కంట్రోల్‌లోకి వచ్చేస్తుంది.
ఓకే. ఎలాంటి అంటే ఇప్పుడు సి విటమిన్ కావచ్చు, డి విటమిన్, ఇలాంటి ఏ విటమిన్ మనకి ఎక్కువగా తీసుకుంటే పీసీఓడిని, పీసీఓఎస్ని కంట్రోల్ చేయొచ్చు అంటారు?
వైటమిన్ డి డెఫినిట్‌గా హెల్ప్‌ఫుల్ ఉంటుందమ్మా.
ఓకే.
వైటమిన్ డి, జింక్ ఇవన్నీ ఏంటి అనంటే pcod, pcos కొంచెం కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
ఓకే.
అండ్ ఈ మధ్యలో కొత్తగా వింటున్నాము సీడ్ సైక్లింగ్ అనేది అంటామన్నమాట. అంటే పీసీఓఎస్ వాళ్ళకి ఈ సీడ్ సైక్లింగ్ అనేది డెఫినిట్‌గా హెల్ప్‌ఫుల్ ఉంటుంది. ఇది ఏంటి అనంటే ఫస్ట్ 14 డేస్ ఆఫ్ సైకిల్‌లో, పీరియడ్ వచ్చిన ఫస్ట్ 14 డేస్‌లో ఫ్లాక్స్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ తీసుకోవాలి. తర్వాత 14 to 28 days సైకిల్‌లో చియా సీడ్స్ ఎక్కువ తీసుకోవాలి. ఈ సీడ్స్ అనేది తీసుకుంటే ఏమవుతదనంటే సైకిల్స్ అనేది పీసీఓడి వాళ్ళలో కొంచెం రెగ్యులరైజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇది అట్‌లీస్ట్ ఒక 3 to 4 months చేస్తే డెఫినిట్‌గా పీసీఓడి అనేది కొంచెం కంట్రోల్‌లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటున్నాయి.
ఓకే. ఇప్పుడు pcod, pcos ఉన్న ఒక వ్యక్తి, అమ్మాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మెయిన్ గా ఎలాంటి చేయాలి, ఎలాంటి చేయకూడదు అంటే ఏం చెప్తారు?
నేనైతే కంప్లీట్‌గా బయట ఫుడ్ అవాయిడ్ చేయమనే చెప్తానమ్మా. ఇంట్లో ఫుడ్ మమ్మీ ఏది చేసినా కూడా హెల్తీగానే ఉంటది. అది కంప్లీట్‌గా తీసుకోవడము. కుదిరితే మిల్క్ అనేది కూడా డైట్ నుంచి అవాయిడ్ చేయడమే బెటర్ ఉంటది.
అవునా? ఎందుకు? మిల్క్ హెల్తీ కదా!
మిల్క్ హెల్తీనే. కానీ ఈ మధ్యలో వచ్చే మిల్క్ ఎంత ఇప్పుడు మనకి చూస్తున్నాం పిల్లలు చాలామంది ఆక్సిటోసిన్ ఇచ్చి మిల్క్ ఎక్కువ ప్రొడ్యూస్ చేసి ఆ మిల్క్‌ని తాగుతున్నారేమో. ఎన్ని కౌస్ నుంచి వచ్చిన మిల్కో తెలియదు కదమ్మా! ఫ్యాక్టరీస్‌లో అంతా తెలీదు ఏం జరుగుతుంది అననేది. అలాంటివి ఉన్నప్పుడు చిన్న పిల్లలకి హెల్తీనే తీసుకోవాలి. కానీ ఒక 18 ఇయర్స్, 20 ఇయర్స్ ఉన్న వాళ్ళకి మిల్క్ అననేది అవాయిడ్ చేయడము. సరే మిల్క్ కావాలి అని అనుకున్న వాళ్ళకి <clears throat> soya milk గానీ, లేదంటే ఆల్మండ్ మిల్క్ గానీ, అట్లాంటివి రీప్లేస్ చేసుకున్నారనంటే ఏదైతే ఈ ఇష్యూస్ వస్తున్నాయో ఈ ఇష్యూస్ అనేది తగ్గే ఛాన్సెస్ చాలా వరకు ఉంటున్నాయన్నమాట.
అంటే ఇంకా ఎలాంటి ఫుడ్, అంటే నార్మల్గా ఫుడ్తో కలిపి కొంతమంది సిగరెట్స్ తాగుతూ ఉంటారు. అంటే చిన్న అమ్మాయిలైనా సరే సిగరెట్స్కి ఎక్కువ అలవాటు పడుతూ ఉంటారు. అలాంటి సిగరెట్స్ కావచ్చు, ఆల్కహాల్ తీసుకోవడం వల్ల వీటి మీద ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందంటారా? అంటే ఈ ప్రాబ్లంకి ఎక్కువ?
సిగరెట్, ఆల్కహాల్ కంప్లీట్‌గా మంచిది కాదు. 100 కాదు, 200% కంపల్సరీ పీసీఓడి వాళ్ళకి, అంటే ఓవరీస్ మీద గానీ, లేదు అంటే ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా బేబీ మీద గానీ ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటున్నాయి. చూస్తున్నాము కూడా. సిగరెట్, ఆల్కహాల్ ఏదో బయట వెస్టర్న్ హ్యాబిట్స్ వచ్చింది కానీ it is not at all good for women's health. అది ఏ ఏజ్ అయినా కూడా కంప్లీట్‌గా అవాయిడ్ చేయడమే మంచిది.
ఓకే.
ఇంకా చెప్పాలి అనంటే కాఫీ ఇంటేక్ కూడా not more than 2 cups of coffee a day. అదేమవుతుంది అనంటే కాఫీ ఆర్ టీ, because అది యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ప్రొడ్యూస్ చెయ్యనివ్వకుండా స్టాప్ చేస్తుందన్నమాట. యాంటీ ఆక్సిడెంట్స్ ఎందుకు అనంటే మన బాడీలో హీలింగ్ కావడానికి హెల్ప్‌ఫుల్‌గా ఉంటాయి. అవి ఆక్సిడెంట్స్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది కాఫీ ఆర్ టీ. అది కూడా ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ గానీ, పీసీఓడి ఇష్యూస్ గానీ ఎక్కువగా చేస్తున్నాయి. So, not more than 2 cups a day of coffee is recommended.
Okay ma'am, ఈ క్వశ్చన్ చాలా చాలా మందికి ఉంటుంది. ఈ మధ్య కాలం మనం ఎక్కువ చూస్తున్నాం. అదేంటంటే ఇప్పుడు నార్మల్ గా ఉమెన్స్ కి ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత పీరియడ్ అనేది ఆగిపోతూ ఉంటుంది. ఒకప్పుడు మన పెద్దవాళ్ళ టైంలో చాలా ఏజ్ వచ్చే వరకు కూడా, అంటే 70+ వాళ్ళకి ఆగిపోయేదేమో కదా. కానీ ఇప్పుడు ఎందుకు చాలా త్వరగా కూడా ఆగిపోతుంది? అంటే ఒక ఇద్దరు పిల్లలు పుట్టగానే పీరియడ్స్ ఆగిపోతున్నాయి. దానికి అసలు మెయిన్ రీజన్స్ ఏమంటారు? అంటే కరెక్ట్ గా ఏ ఏజ్ లో ఆగిపోతే వాళ్ళు హెల్దీగా ఉన్నట్లు?
మా మెనోపాజ్ అనేది around 45 to 55 years of ఏజ్‌లో ఆ టైంలో ఆగిపోతుందన్నమాట. అది నార్మల్ న్యాచురల్ మెకానిజం అననేది. ఒక్కొక్కసారి కొంతమందికి తొందరగా ఆగిపోద్ది. ప్రిమెచ్యూర్ మెనోపాజ్ అని అంటాము అన్నమాట. అరౌండ్ 35, 40 ఇయర్స్‌కి వాళ్ళకి పీరియడ్స్ అనేది ఆగిపోతాయి. It is not at all good. అది ఎందువల్ల అయ్యుండొచ్చు అనంటే ఒకసారి తను మెచ్యూర్ అయిన ఏజ్ కూడా ఎర్లీ అయ్యుండొచ్చు. సపోజ్ కొంతమంది పిల్లలు అరౌండ్ 10 ఇయర్స్ కల్లా, 8, 10 ఇయర్స్ కల్లా మెచ్యూర్ అయిపోతున్నారు.
అవును. అది కూడా ఈ మధ్య జనరేషన్ లో చూస్తున్నాం.
ఎగ్జాక్ట్‌లీ. ఒకప్పుడు అసలు ఇవన్నీ ఇష్యూసే లేకుండే. 8, 10 ఇయర్స్ వరకు మెచ్యూర్ అయితే ఆబ్వియస్‌గా మెనోపాజ్ అనేది కొంచెం తొందరగానే వస్తుంది. కొంతమంది ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకుంటారనమాట.
ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే, మనం ఎగ్స్ ఒక సైకిల్లో ఒక ఎగ్గే రావాల్సింది, ఒక సైకిల్లో 5 to 6 eggs వచ్చేస్తాయి. 5 to 6 eggs వచ్చేసరికి ఏమవుతుందనంటే 35-40 ఇయర్స్ వరకు వచ్చేసరికి ఎగ్స్ అనేవి ఉండవు. ఎగ్స్ అనేది ఉండకపోయేసరికి మెనోపాజ్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఈ these are few reasons menopause అనేది తొందరగా రావడానికి.
ఓకే. ఓకే. ఇంకొకటి ఏంటంటే అమ్మాయిలు ఏం చేస్తారంటే ఇప్పుడు రేపు ఏదైనా ఫంక్షన్ ఉన్నా అంటే వాళ్ళకి ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా కూడా టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు. అంటే పీరియడ్స్ స్టాప్ చేయడానికి, లేట్గా రావడం కోసం. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు మేమిచ్చే టాబ్లెట్స్ ఏంటంటే పీరియడ్ పోస్ట్పోన్ చేయడానికి లేదంటే ప్రీపోన్ చేయడానికి అన్ని ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్, అంటే హార్మోనల్ టాబ్లెటే ఇస్తాము. ఆ హార్మోన్ టాబ్లెట్ 1, 2నే అనుకుంటారు కానీ కంప్లీట్గా it is just not good. ఎందుకంటే ఎక్స్టర్నల్గా మనము బాడీలో హార్మోన్ ఇచ్చేసరికి ఇంటర్నల్ హార్మోన్స్ అనేది కొంచెం ఫ్లక్చుయేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల పీరియడ్ డిస్టర్బెన్సెస్ అవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో కంప్లీట్గా అవాయిడ్ చేయడమే బెటర్. అన్లెస్ ఇంకా కంపల్సరీ కాదు అననే దానికి తప్ప కంప్లీట్గా అవాయిడ్ చేయడం బెటర్ ఉంటుంది.
ఓకే. అంటే బిఫోర్ మ్యారేజే ఇలాంటి టాబ్లెట్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు అనుకోండి, అంటే ఓన్లీ 1 మంత్ 2 మంత్స్ కాదు, ఇలా చాలా మంత్స్ వీళ్ళు యూజ్ చేస్తూనే ఉంటారు. పర్టికులర్గా అంటే ఒక 6 మంత్స్ వరకు యూజ్ చేస్తూ ఉంటారు. అలాంటి వారికి పెళ్ళైన తర్వాత ప్రెగ్నెన్సీ విషయంలో ఏమైనా ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుందా?
హార్మోన్స్ ఎక్కువ వాడితే ఏమవుతుందంటే మా ఎగ్స్ అనేవి సేమ్ ఇలాగే ఇవన్నీ పీసీఓడికి లీడ్ చేస్తాయి అన్నమాట. ఎగ్స్ అనేది తొందరగా రాదు, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఎక్కువైపోతాయి, ప్రెగ్నెన్సీ అనేది తొందరగా అందదు, ప్రెగ్నెన్సీ రాకపోయేసరికి ప్రెషర్స్ ఉంటాయి.
ఓకే.
దానివల్ల ఇన్ఫర్టిలిటీ మెడిసిన్స్ తీసుకోవడం, మళ్ళీ హార్మోన్స్ అవి కూడా.
సేమ్ ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే పీరియడ్స్ వచ్చినప్పుడు హెవీ పెయిన్ వస్తుంటుంది కొంతమందికి. సో ఆ హెవీ పెయిన్ తగ్గించుకోవడం కోసం వాళ్ళు ఇన్స్టెంట్ గా ఒక టాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఆ టాబ్లెట్స్ యూజ్ చేయడం కరెక్టేనా?
ఎస్ మా, ఒక్కోసారి పీరియడ్ హెవీగా ఉన్నప్పుడు లైక్ మెఫ్టాల్ స్పాస్ కానీ లేదంటే సైక్లోపామ్ అన్న మెడిసిన్స్ వాడతారంట పెయిన్ తక్కువ కావడానికి. సో అది వాడితే దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు మా. ఎందుకు అని అంటే అది జస్ట్ పెయిన్ రిలీఫ్ అనేది ఉంటుంది.